Allu family hero Allu Sirish కెరీర్లో సరైన సక్సెస్ లేక సతమతమవుతున్నాడు. ఓ పక్క Allu Arjun హిట్టు మీద హిట్టు కొట్టడమే కాదు, పుష్పరాజ్ పాత్రతో తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మొదటి ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డు కూడా తీసుకొచ్చాడు. అలాంటి హీరో ఇంట్లో ఉండి కూడా శిరీష్ హీరోగా సక్సెస్ అవ్వలేకపోతున్నాడు. గౌరవం సినిమాతో ఎప్పుడో రెండువేల పదమూడులోనే తెరంగేట్రం చేసిన Allu Sirish ఎంట్రీ ఇచ్చి పుష్కర కాలం అవుతున్నా కూడా ఇప్పటికీ కెరీర్ స్ట్రాంగ్ చేసుకోలేదు. వెనక అల్లు అరవింద్ లాంటి స్టార్ ప్రొడ్యూసర్ ఉన్నా కూడా శిరీష్ కెరీర్ సక్సెస్ ట్రాక్ ఎక్కకపోవడం విశేషం. Allu Sirish తన ప్రయత్నాలు తాను చేస్తున్నా కూడా అవేవి ఆడియన్స్కి ఎక్కట్లేదు. కెరీర్లో కొత్త జంటతో జస్ట్ ఓకే అనిపించుకున్న శిరీష్ శ్రీరస్తు శుభమస్తు సినిమాతో సక్సెస్ అందుకున్నాడు. ఆ తర్వాత ఒక్క క్షణం, ఏబిసిడి, ఊర్వశివో రాక్షసివో ఇలా చేసిన సినిమాలన్నీ కూడా ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. సినిమా సినిమాకు రెండు మూడేళ్లు గ్యాప్ తీసుకుంటున్నా కూడా సక్సెస్ ఫామ్లోకి రావట్లేదు Allu Sirish. చివరగా లాస్ట్ ఇయర్ బడ్డీతో మరోసారి తన లక్ టెస్ట్ చేసుకున్నాడు Allu Sirish. అయితే Allu Sirish నెక్స్ట్ సినిమా ప్రయత్నాల్లో ఉన్నారని తెలుస్తుంది. ఈసారి ఒక డిఫరెంట్ అటెంప్ట్తో ఆడియన్స్ అందరినీ తన వైపుకి తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడట. సినిమా స్క్రిప్ట్ దశలోనే సర్ప్రైజింగ్గా ఉందని ఫిల్మ్ నగర్ టాక్. అయితే ఈ సినిమా దర్శకుడు ఎవరు, ఎలాంటి కాంబినేషన్లో సినిమా వస్తుంది అన్న విషయాలు త్వరలో తెలుస్తాయి. అల్లు ఫ్యామిలీ హీరోగా శిరీష్ తను కూడా స్టార్ మెటీరియల్ అని ప్రూవ్ చేసుకోవాలని దాదాపు పన్నెండు ఏళ్లుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. అయితే కరెక్ట్ లైన్ అన్నది దొరక్క ఇన్నాళ్లు ఇబ్బంది పడ్డాడు. అయితే నెక్స్ట్ సినిమా తన క్యారెక్టరైజేషన్ ఇంకా సినిమా అంతా వేరే లెవెల్లో ప్లాన్ చేస్తున్నాడట. సో తప్పకుండా ఈ సినిమా సంథింగ్ స్పెషల్గా ఉండబోతుందని తెలుస్తుంది. మరి Allu Sirish నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏమవుతుంది అన్నది చూడాలి.